ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఆది మధ్యంతరహితుడు, వేద వేదాంత వేద్యుడు, ఆ జడల శంకరుడు, ఆ జంగమయ్య, ఆ బోలాశంకరుడికి కొంచెము నీళ్లు పోస్తే చాలు పరవశించిపోయే అభిషేక ప్రియుడికి పంచామృతాలంటే చాలా ఇష్టం. ఆ పంచామృతాలు ఏంటో ఒక్కసారి విందామా మనం? రండి. ఆవు పాలు, ఆవుతో చేసిన పాలు, ఆవు పాలు చాలా ఇష్టం ఈశ్వరుడికి. నెక్స్ట్ ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. ఇంకొకసారి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, వీటితో స్వామికి ఆ బోలాశంకరుడికి అభిషేకం చేస్తే చాలా విశేషమని మనకు శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అదే విధముగా పంచభూతాలు మనం గమనించినట్లయితే భూమి, నీరు, వాయువు, అగ్ని, ఆకాశం. భూమి పృథ్వీలింగం కంచీపురం ఏకాంబరీశ్వరుడు, జలలింగం జంబుకేశ్వరుడు, వాయులింగం శ్రీ కాళహస్తీశ్వరుడు, అగ్ని అరుణాచలేశ్వరుడు, ఆకాశం నటరాజస్వామి చిదంబరేశ్వరుడు. లైక్ చేయండి, షేర్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.